అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ నెల 26న పవిత్రమైన సుబ్రహ్మణ్య షష్ఠి. సుబ్రహ్మణ్య షష్ఠి అనేది మార్గశిర మాసం శుక్లపక్షంలో వచ్చే షష్ఠి తిథి రోజున జరుపుకునే పండుగ. ఈ పండుగను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జన్మదినంగా జరుపుకుంటారు. అందుకే దీనిని స్కంద షష్ఠి లేదా సుబ్బరాయ షష్ఠి అని కూడా అంటారు. మార్గశిర మాసంలో వచ్చే ఈ షష్ఠి తిథికి విశేషమైన ప్రాధాన్యత ఉంది. ఈ రోజున స్వామిని పూజిస్తే సంతాన భాగ్యం, ఆటంకాల నివారణ, నాగదోషాల నుంచి విముక్తి వంటి ప్రయోజనాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. సుబ్రహ్మణ్య స్వామికి ఎంతో ఇష్టమైన ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు గుర్తుపెట్టుకొని ఈ చెట్టును తాకితే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది, అపార ధనయోగం కలుగుతుంది, తిరుగులేని రాజయోగం పడుతుంది, అన్ని రకాల దోషాలు పోతాయి, అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని శాస్త్రం చెబుతుంది. కష్టాలన్నీ పోతాయి, సమస్యలన్నీ పోతాయి, ఇక మీకు తిరుగుండదని పెద్దలు అంటూ ఉన్నారు. మరి సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఏ చెట్టును తాకితే అపార ఐశ్వర్యయోగం కలుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ రోజు అనగా సుబ్రహ్మణ్య షష్ఠి రోజు మీరు ఏం చేసినా చెయ్యకపోయినా ఉదయం 10 గంటల లోపు పుట్ట దగ్గర కానీ, గుడిలో నాగదేవత విగ్రహాల దగ్గర కానీ, ఇంట్లో సుబ్రహ్మణ్య స్వామి ఫోటో దగ్గర కానీ జిల్లేడు ఆకు మీద దీపం వెలిగిస్తే 12 రకాల కాలసర్ప దోషాలు పోతాయి. రాహుకేతువు దోషాలు, నాగదోషాలు, పామును చంపిన దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అసలు ఈ దీపం ఎలా వెలిగించాలంటే ముందు ఒక జిల్లేడు ఆకును తీసుకోండి. ఆ ఆకుతో కుంకుమతో 3 బెట్లు పెట్టండి. ఆ తర్వాత ఆ జిల్లేడు ఆకు మీద ఒక ఎర్ర మట్టి ప్రమిదను పెట్టి 6 వత్తులు వేసి నువ్వుల నూనె పోసి దీపం వెలిగించండి. ఈ దీపం దగ్గర చిన్న బెల్లం ముక్క పెట్టి పుష్పాన్ని అక్షింతలు సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ దీపాన్ని ఇంటి దగ్గర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫోటో దగ్గర వెలిగించవచ్చు, లేదా గుడిలో సర్పత దేవత విగ్రహాలు ఉంటాయి కదా, అక్కడైనా సరే వెలిగించుకోవచ్చు, లేదా పుట్టలో పాలు పోయడానికి వెళ్ళినప్పుడు పుట్ట దగ్గర అయినా సరే వెలిగించుకోవచ్చు. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఉదయం 10 గంటల లోపు ఇలా దీపం పెడితే అన్ని రకాల దోషాలు పోతాయి, మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా సర్పదోషాలు, రాహుకేతు దోషాలు, కుజ దోషాలు అన్నీ కూడా పోతాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం లభిస్తుంది. కనుక మీరు కూడా సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఈ దీపం వెలిగించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. హిందువుల్లో అన్ని జీవులను దేవుణ్ణి చూస్తారు. అందువలనే ఆవులు వంటివి పూజనీయ జంతువులు అయ్యాయి. అలాగే కొన్ని పర్వతాలు పుణ్యస్థలాలు అయ్యాయి, కొన్ని నదులు పుణ్యనదులు అయ్యాయి. వాటికి ఆ పవిత్రత ఏ విధంగా వచ్చిందో వివరించే కథలు కూడా ఉన్నాయి. అలాగే చెట్లలో కూడా దేవుణ్ణి చూశారు కదా. కొన్ని చెట్లను దేవతా వృక్షాలు అంటున్నారు. నిజానికి చెట్లు భూమి మీద సౌరశక్తిని గ్రహించుకునే కేంద్రాల్లో ముఖ్యమైనవి అని, అవి మనకు కాయలు, పండ్లు, పువ్వులు, ఔషధాలు ఇవ్వటంతో పాటు వంట, చెరుకు వంటివి ఇచ్చి మానవాళ మనుగడకు ఎంతగానో తోడ్పడుతూ ఉన్నాయి. అయితే చెట్లకు కూడా మనుషుల మాదిరి ఆనందం, బాధ వంటివి ఉంటాయని మునులు పేర్కొన్నారు. ఈ విషయం ఆధునిక విజ్ఞాన శాస్త్ర రీత్యా కూడా నిరూపితమయ్యింది. భారతీయ ఋషులు సైతం కొన్ని వృక్షాలను పవిత్రమైనవిగా పేర్కొన్నారు. ప్రత్యేకించి ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు రావి చెట్టును తాకితే తరతరాలకు తరగని డబ్బు వచ్చి పడుతుంది. అపార ఐశ్వర్య యోగం కలుగుతుందని పెద్దలు చెబుతూ ఉన్నారు. రావి చెట్టు కింద నాగుల విగ్రహాలు ఉంటాయి. ఎందుకంటే రావి చెట్టుకు సర్పదోషాలను తొలగించే శక్తి ఉంది. మన హిందూ సాంప్రదాయాలలో రావి చెట్టుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. చెట్లను పూజించటము మన హిందూ సాంప్రదాయాల్లో ఒకటి. కొడుకును కన్నడం కన్నా బాటలో మహావృక్షాలను నాటడం వల్ల పుణ్యమని భవిష్యత్తు పురాణం చెబుతుంది. అన్ని వృక్షాలలోకెల్లా రావి చెట్టు పరమ పవిత్రమైనదని శ్రీమద్భగవతంలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. రావి చెట్టును విష్ణు నివాసంగా పరిగణిస్తారు. అస్వార్థ వృక్షంగా ప్రసిద్ధి ఎక్కిన ఈ రావి చెట్టు కింద పరమభక్తులైన హిందువులు తమ ప్రాణాలను సైతం వదిలిపెట్టడానికి ఇష్టపడుతూ ఉంటారు. రావి చెట్టు వేర్లలో శివుడు చెట్టు కాండంలో కొమ్మల్లో నారాయణుడు ఆకులలో హరి చెట్టు కాయలలో సకల దేవతలు మరియు గురువు కొలువై ఉంటారని స్కందపురాణం చెప్తుంది. సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రతిరూపమే రావి చెట్టు అని విశ్వసిస్తూ ఉంటారు. రావి చెట్టును పూజించడం వల్ల శనీశ్వరుని బాధలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. రాత్రిపూట కూడా ఆక్సిజన్ను అందించే అతి తక్కువ చెట్లల్లో రావి చెట్టు కూడా ఒకటి. రావి చెట్టు అనేక రోగాలను నయం చేస్తుంది. గాలిలో ఉన్న హానికరమైన బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది. బ్రాహ్మణ్య షష్ఠి రోజు జస్ట్ రావి చెట్టును తాకితే చాలు, సర్వదోషాలు పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఏం లేదు, ఈరోజు మీరు గుడికి వెళ్ళినప్పుడు గుడిలో రావి చెట్టు ఉంటే ఆ రావి చెట్టును తాకి కాసేపు అక్కడ కూర్చోండి. నాగదేవతల విగ్రహాలకు పూజ చేయడానికి వెళ్ళినప్పుడు లేదా పుట్టల్లో పాలు పోయడానికి వెళ్ళినప్పుడు, ఇలా ఈరోజు ఏదో ఒక సమయంలో మీరు బయటకు వెళ్ళినప్పుడు రావి చెట్టు దగ్గర వెళ్ళి ఆ రావి చెట్టును 11 సార్లు తాకి ఆ చెట్టు కింద 5 నిమిషాలు కూర్చొని తర్వాత ఇంటికి వచ్చేయండి. అంతే, నీళ్లు పోయాల్సిన అవసరం కూడా లేదు, పూజలు చేయవలసిన పని లేదు. ఈరోజు ఇలా రావి చెట్టును జస్ట్ టచ్ చేస్తే చాలు, కోరికలు నెరవేరుతాయి. ఆ చెట్టులోనే అద్భుత శక్తులు మీలోనికి ప్రవేశిస్తాయి. సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు రావి చెట్టును తాకి ఆ చెట్టు కింద కూర్చోవడం వలన మీలోని నెగిటివ్ శక్తులను ఆ చెట్టు లాగేసుకుంటుంది, మానసిక బాధలను లాగేసుకుంటుంది, మంచి పాజిటివ్ ఎనర్జీని అందిస్తుంది, మీ కష్టాలను బాధలను పోగొడుతుంది, సర్వ దోషాలను పోగొడుతుంది. కాబట్టి సుబ్రహ్మణ్య షష్ఠి రోజు తప్పక అందరూ కూడా ఈ రావి చెట్టు తాకండి, కష్టాలు దోషాలను తొలగించుకొని ఆనందంగా జీవించండి. సర్పరూపుడైన సుబ్రహ్మణ్యేశ్వరుడు కుజునకు అధిష్టాన దైవం. సర్వశక్తివంతుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కరుణామయుడు, దయాహృదయుడు, పిలిచిన వెంటనే పలికే దైవం. మానవుని దైనందిన జీవితంలో కుజునికి అత్యంత ప్రాధాన్యత ఉంటుంది.
మన శరీరంలో ఉండే కుండలిని శక్తికి సుబ్రహ్మణ్య స్వామి ఆది దైవం. పురుషుల్లో ఉండే శుక్రకణాలకు కూడా సుబ్రహ్మణ్య స్వామి కారకుడు. శరీరంలో ఉండే కుండలికి చాలా శక్తి ఉంటుంది. శరీరంలో ఉండే ఎనర్జీ అంతా పాము ఆకారంలోనే ఉంటుంది. సర్పాలను నాశనం చేసిన వారికి లేదా ఎనర్జీని పాడు చేసిన వారికి సంతానం ఉండదనేది ఒక సూత్రం. కాబట్టి ఆ ఎనర్జీని, ప్రకృతిని కాపాడడం కోసం మార్గశిర మాసం శుక్లషష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి. దీనికి సుబ్రహ్మణ్య షష్ఠి లేదా నాయి స్కంద షష్ఠి అని పేరు వచ్చింది. ఈరోజు శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం నిర్వహిస్తారు. అవివాహితులు ఈ కళ్యాణం వీక్షిస్తే ఆటంకాలు తొలగి వివాహాలు జరుగుతాయి. అంతేకాదు సత్సంతానం కలుగుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. విశిష్టమైన ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసిన, కావడి సమర్పించిన సత్సంతాన ప్రాప్తి కలుగుతుందని, రాబోయే తరతరాల వారికి కూడా సంతానాలేమీ లేకుండా వంశాభివృద్ధి జరుగుతుందని నమ్మకం. ఈరోజు పుట్టలో పాలు పోస్తారు. జాతకంలో కాలసర్ప దోషం ఉన్నవారు, కేతు దోషం ఉన్నవారు సుబ్రహ్మణ్య ఆరాధన చేయటం అన్ని విధాల శ్రేయస్కరం. ఆ స్వామి జపం సర్వ విధాల మేలు చేస్తుంది. అలాగే రాహు మంత్రము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మంత్రమును కలిపి జపం చేసి సర్పమంత్రాలు చదువుతూ పగడాన్ని ధరిస్తే మేలు జరుగుతుంది. ఈ పూజల వల్ల రాహుగ్రహము అనుగ్రహము కలుగుతుంది. అలాగే సంతానం ప్రాప్తి కోసం మహిళలు ఎక్కువగా ఆరాధించే దైవం సుబ్రహ్మణ్యేశ్వరుడు. సుబ్రహ్మణ్యేశ్వరుడు బాలుడు రూపంలో దర్శనమిస్తాడు కాబట్టి తన రూపంతో బిడ్డలను ప్రసాదిస్తాడని భక్తులు నమ్ముతారు. అందుకని సుబ్రహ్మణ్య ఆలయాల్లో సంతానం లేని స్త్రీలు పూజలు చేయటం మనం చూస్తూ ఉంటాం. సంతాన ప్రాప్తిని కోరే స్త్రీలు వెండి సర్పానికి సుబ్రహ్మణ్య కేతు మంత్రాలతో 21 మార్లు పాలతో అభిషేకించి ఆ పాలను సేవిస్తే సంతానం కలుగుతుందని మహిళ భక్తుల ప్రగాఢ విశ్వాసం. అలాగే ఏదైనా పుట్టకు నమస్కరించి పుట్ట చుట్టూ 21 లేదా 108 మార్లు మండలం పాటు అంటే 40 రోజుల పాటు ప్రదక్షిణలు చేస్తే సంతానం కలుగుతుందని అంటారు. అందువల్ల సుబ్రహ్మణ్య ఆరాధన సర్వ క్లేశాలను దూరం చేసి సర్వశక్తులని ఇస్తుందని భక్తుల విశ్వాసం. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.